Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్కి సంబంధించి కొంతమంది సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది తల్లిదండ్రులు కానీ నాకు పలు రకాల డౌట్స్ అయితే అడగడం జరిగింది. నా కామెంట్ బాక్స్లో వచ్చిన కామెంట్స్ కానీ, లేదు పర్సనల్గా కొంతమంది నాకు తెలిసిన పేరెంట్స్ కానీ వాళ్ళు అడిగిన డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో నా క్లారిటీ అయితే ఇస్తాను. ఈ డౌట్స్ అన్నీ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఇయర్ సీట్ అలాట్మెంట్లో జనరల్గా మీ అందరికి వచ్చిన డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. అంటే ఈ ఒక్క వీడియోతో మీకున్న డౌట్స్ అన్నీ మాయమైపోతాయి. కాబట్టి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రధానంగా వాళ్ళు అడిగిన డౌట్స్ ఏంటంటే, అసలు report అంటే ఏంటి, Joining అంటే ఏంటి? మిత్రులారా, రిపోర్టింగ్ అంటే మీకు ఫలానా కాలేజీలో నాకు సీట్ వచ్చింది, నేను ఇక్కడ report చేస్తున్నాను అని దాని అర్థం. రిపోర్టింగ్ చేసేటప్పుడు Joining report plus మీ సీట్ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే కాలేజ్ లాగిన్లో మీరు వచ్చినట్టు టిక్ పెట్టుకుంటారు, అంతే. అదే జాయిన్ అవ్వడం అంటే ఏంటంటే అలాట్మెంట్ ఆర్డరు, Joining రిపోర్ట్తో పాటు కాలేజ్ వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. అదంతా ఫిల్ చేసి అలాట్మెంట్ ఆర్డర్ ప్రకారం ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలో ఆ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. ఇది Joining ప్రాసెస్. సో రిపోర్టింగ్ వేరు, Joining వేరు. నెక్స్ట్ వన్, మనకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చినట్టు మనకు ఎలా తెలుస్తుంది? మిత్రులారా, వన్స్ మీరు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అలాట్మెంట్ ఆర్డర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. మనం ఏమైనా ఫీజు కట్టాలా లేకుంటే కాలేజీకి జీరో ఫీజు కట్టాలా. కాలేజీకి జీరో ఫీజు కట్టాలి అని వస్తే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చినట్టు అని అర్థం. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ మీ సీట్ అలాట్మెంట్ ఆర్డర్ చాలా కేర్ఫుల్గా చూసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి, ఒకవేళ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం మీకు వచ్చిన కాలేజీల్లో ఒకవేళ మీరు report చేయకపోతే ఏమవుతుంది? మిత్రులారా, first phase seat allotment order ప్రకారం ఫస్ట్ మీకు వచ్చిన కాలేజీలో ఖచ్చితంగా report అయితే చేయాలి. ఒకవేళ మీరు report చేయకపోతే కాలేజీ లాగిన్లో మీరు ఆబ్సెంట్ మార్క్ అయితే పెడతారు. వన్స్ ఆబ్సెంట్ మార్క్ పెడితే సెకండ్ ఫేజ్లో మీ సీటు వేకెంట్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళాలన్నా, థర్డ్ ఫేజ్కి వెళ్ళాలన్నా, ఇంకా ఏ స్పెషల్ ఫేజ్కి వెళ్ళాలన్నా ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం ఎక్కడైతే వస్తుందో అక్కడ report చేయండి. వచ్చిన నష్టమేమీ లేదు. Report చేయకపోతే మీ సీట్ వేకెంట్ పొజిషన్లోకి వెళ్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి, కాలేజీలో report చేసేటప్పుడు మనం ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి? మిత్రులారా, మీరు ఏదైనా కాలేజీలో report చేయాలనుకుంటే Joining report అలాగే అలాట్మెంట్ ఆర్డర్ ఈ రెండు ఉంటే సరిపోతాయి. సింపుల్గా Joining report, అలాట్మెంట్ ఆర్డర్ ఇస్తే కాలేజ్ లాగిన్లో వాళ్ళు మీరు report చేసినట్టు టిక్ పెట్టుకుంటారు. అలాగే మీరు వచ్చినట్టు ఒక సిగ్నేచర్ అయితే తీసుకుంటారు. అంతకన్నా ఎక్కువ ప్రాసెస్ అయితే ఏముండదు. జస్ట్ నాకు తెలిసి ఒక టూ మినిట్స్ అంతే. ఇంకొక డౌట్ ఏంటంటే, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో ఏ ఏ ఆప్షన్స్ అయితే పెట్టామో సెకండ్ ఫేజ్కి వెళ్ళేటప్పుడు సేమ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా? మిత్రులారా, దీనికి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో ఏ ఏ ఆప్షన్స్ అయితే పెట్టుకున్నారో సెకండ్ ఫేజ్లో ఆ ఆప్షన్స్ అన్నీ పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లమే లేదు. కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఫస్ట్ ఫేజ్లో మీకు ఎలాగో సీట్ అలాట్మెంట్ ఎక్కడో దగ్గర అయ్యింది కాబట్టి సీట్ అలాట్మెంట్ అయ్యే కాలేజ్ కన్నా బెటర్ కాలేజీలు, ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయ్యే బ్రాంచ్ కన్నా ఇంకేమైనా బెటర్ బ్రాంచ్ ఉంటే అవి పెట్టుకోండి. అంటే సెకండ్ ఫేజ్లో బెటర్ ఆప్షన్స్నే ఎంచుకోండి. ఒకవేళ బెటర్ ఆప్షన్స్ వస్తే సెకండ్ ఫేజ్లో అది వస్తుంది. ఒకవేళ బెటర్ ఆప్షన్స్ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీటు, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ అలాగే ఉంటుంది. కాబట్టి సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండి బెటర్ ఆప్షన్స్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ డౌట్ వచ్చేసి, ఒకవేళ మనం తెలియకుండా ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం ఏదైనా కాలేజీలో డబ్బులు కానీ సర్టిఫికేట్స్ కానీ సబ్మిట్ చేస్తే, ఏదైనా ఫీజు పే చేస్తే సెకండ్ ఫేజ్కి వెళ్ళేటప్పుడు మనకు తిరిగి ఇచ్చేస్తారా? సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో అది ఫైనల్ సీట్ అలాట్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ప్రకారం ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీ వాళ్ళు ఖచ్చితంగా మీకు డబ్బులు ఇవ్వాల్సిందే, మీ సర్టిఫికేట్స్ మీకు తిరిగి ఇవ్వాల్సిందే. ఇందులో ఎటువంటి డౌటే లేదు, మీరు ఎవరు కంగారు పడాల్సిన పనే లేదు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి, కాలేజ్లో జాయిన్ అవ్వాలంటే మనం ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి? మిత్రులారా, ఇదివరకు నేను ఈ పాయింట్ కూడా కవర్ చేశాను. మీరు ఏదైనా కాలేజీలో ఖచ్చితంగా జాయిన్ అయిపోదామనుకుంటే అలాట్మెంట్ ఆర్డర్లో మెన్షన్ చేసిన అన్ని డాక్యుమెంట్స్ అయితే ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ అన్ని వారు వెరిఫై చేస్తారు. కాబట్టి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళ ఒక జా కాలేజీకి సంబంధించి ఒక Joining ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసినట్టు మీకు ఒక ఎక్నాలజ్మెంట్ ఇస్తారు, ఆ ఎక్నాలజ్మెంట్ చాలా భద్రంగా ఉంచుకోండి. అలాగే కాలేజీకి సంబంధించి ఏవైనా ఎక్స్ట్రా ఫీజులు, సిఆర్టీ ఫీజులు కానీ ఎలాంటివి ఏమి ఉంటే అవి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటే మీకు సంబంధించిన ట్యూషన్ ఫీజు గవర్నమెంట్ పే చేస్తుంది. ఒకవేళ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోతే కాలేజీకి సంబంధించిన ఫీజు ఎంతైతే ఉంటుందో ఆ అమౌంట్ మీరు కట్టాల్సి ఉంటుంది. ఇది Joining అయ్యేటప్పుడు ప్రాసెస్. మిత్రులారా, నాకు తెలిసి ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్స్లోనూ ప్రతి పేరెంట్లోనూ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్కి సంబంధించి అన్ని డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయని నేను భావిస్తున్నాను. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, లేదనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టండి. నాకు తెలిసినంత మేరకు మీకైతే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.